Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీ మాజీ సీఎం. మొన్నటి వరకు తాడేపల్లిలో ఉండేది ఆయన నివాసం. ప్రస్తుతం ఆయన కేర్ ఆఫ్ అడ్రస్ మాత్రం బెంగళూరులోని యలహంక ప్యాలెస్. అవును, ఆయన ఆ ప్యాలెస్ దాటి బయటకు రావట్లేదు, ఎవరిని కలవట్లేదు. ఇంతకీ ఆయన అక్కడ ఏం చేస్తున్నారు? భవిష్యత్ ప్రణాళికలు రచిస్తున్నారా లేక ఓటమిని డైజెస్ట్ చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారా? ఒకప్పుడు అంటే ఏపీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు జగన్ చెప్పిన మాటలు ఇవి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచినట్టు నూట యాభై ఒక్క సీట్లతో మనం సర్దుకుపోవద్దు, ఈసారి అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లు సాధించాల్సిందే. దీనికోసం ఆయన అనేక మార్పులు చేర్పులు చేశారు, ఎన్నో వ్యూహాలు పన్ని పన్నారు, ఎమ్మెల్యేల నియోజకవర్గాలను కూడా మార్చేశారు, కొత్త వారిని చేర్చారు, పాత వారిని మార్చేశారు. మరి ఇంత చేస్తే ఏం జరిగింది? ప్రజలు జగన్నే మార్చేశారు. నూట డెబ్బై ఐదు దేవుడిరుగు ఏకంగా పదకొండుకు పడిపోయింది సీట్ల సంఖ్య. జగన్ ఏం మాట్లాడారో ప్రజలు మర్చిపోయినా ఆయనకైతే గుర్తుండి గుర్తుండే ఉంటుంది కూడా. నేను ఊహించింది ఏంటి, జరిగింది ఏంటి అనే డైలమాలో ఉండిపోయారు మాజీ సీఎం జగన్. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, అన్ని ప్రశ్నలే, కానీ సమాధానం లేవు జగన్ వద్ద. అందుకే తాడేపల్లి నుంచి మకాం ఫస్ట్ పులివెందుల షిఫ్ట్ అయింది. ఆ తర్వాత అటు నుంచి అటే బెంగళూరుకు వెళ్ళిపోయారు జగన్. నిజానికి మొదట అందరూ అనుకున్నది ఏంటంటే జగన్పై ఎక్కడైతే నిఘా ఉంటుంది అదే బెంగళూరులో అయితే అలాంటి ఇబ్బందులు ఉండవు, సో అక్కడే జగన్ కీలక నేతలతో కలిసి వ్యూహాలు చర్చిస్తారని చెప్పి అంతా ఊహించారు. కానీ అక్కడ ఇది కూడా జరగట్లేదు, జగన్తో నేతలు కూడా భేటీ అవ్వట్లేదు, కాబట్టి వ్యూహరచన ఏం జరగట్లేదు. మరి బెంగళూరులోని యలహంక ప్యాలెస్లో జగన్ ఏం చేస్తున్నారు? జగన్ బెంగళూరు వెళ్ళడానికి రెండు కారణాలు ఉండి ఉండాలి. ఒకటి, ఓటమి తర్వాత ఎవరికి ముఖం చూపించుకోవడం పరిస్థితి లేకపోవడం. రెండవది వచ్చేసి ఐదేళ్ల పాటు సీఎంగా తెగ కష్టపడడం కాబట్టి మనసుకు శరీరం కాస్త రెస్ట్ కావాలని కోరుకోవడం. సో ఈ రెండు కారణాల్లో ఏదో ఒక కారణంతోనే ఆయన బెంగళూరు షిఫ్ట్ అయి ఉండాలి. కానీ రెస్ట్ కోసమే ఆయన బెంగళూరుకు వెళ్ళే ఛాన్స్ అయితే పొరపాటును కూడా లేదు. ఎందుకంటే ఎన్నికలు ముగియగానే ఆయన లండన్ వెళ్ళారు, కుటుంబంతో సహా కొన్ని రోజుల పాటు ఆయన వివిధ దేశాలను చుట్టి వచ్చారు. సో చాలా రిలాక్సేషన్ తర్వాతే ఆయన తిరిగి ఇండియాకు వచ్చారు. ఆయన మళ్ళీ రెస్ట్ కోసమే బెంగళూరుకు వెళ్ళే పరిస్థితి అయితే ముమ్మాటికి లేదని చెప్పాలి. అయితే జగన్ ఓటమిని తట్టుకోలేక బెంగళూరు తన కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేశారని తెలుస్తుంది. జగన్కు తాడేపల్లిలో ఓ ఇల్లు ఉంది, అయితే ఆ తర్వాత సొంత గడ్డ పులివెందుల్లో మరో ఇల్లు ఉంది. కానీ ఈ రెండింటిలో దేన్ని కూడా ఆయన చూస్ చేసుకోలేకపోయారు. తాడేపల్లి అనేది అమరావతిలో ఉన్న ప్రాంతం. సో అక్కడ జగన్ అంటే నచ్చేవారు మెచ్చేవారు ఎవరూ లేరు. సో అధికారంలో ఉన్నప్పుడు తన ఇంటి పరిసరాల వైపు ఎవరిని రానివ్వలేదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అక్కడికి ఎవరు వచ్చినా ఏ నేతతో మాట్లాడినా వారి ముఖాల్లో పదకొండు నెంబర్ కనిపిస్తుంది. అంతేకాదు, ఎప్పుడు ఏ వైపు నుంచి నిరసన వ్యక్తం అవుతుందో కూడా తెలియని పరిస్థితి తాడేపల్లిలో ఉంటే. సో అందుకే పులివెందుల్లో పర్యటన పెట్టుకున్నారు, అక్కడ కూడా అదే పరిస్థితి. సో అక్కడ ప్రజలు ఎదురు తిరిగారు. వైసీపీకి మంచి పట్టున్న ప్రాంతం రాయలసీమ అనే ముద్ర ఉండేది. ఈ ఈ ఎన్నికల దెబ్బకు ఆ ముద్ర కూడా చెరిగిపోయింది. సో పులివెందుల్లో తనను కలిసిన నేతలు అనుచరులను చూస్తుంటే ఆయనకు ఓటమి బాధ మరింత ఎక్కువ అవుతున్నట్టు తెలుస్తుంది. అందుకే ఒంటరిగా ఉండేందుకే ఆయన యలహంక ప్యాలెస్కి వెళ్ళారని తెలుస్తుంది. సో అక్కడైతేనే తన మనసు కాస్తంత ప్రశాంతత దొరుకుతుంది, అక్కడైతేనే ఎవ్వరూ రారు, ప్రభుత్వం నిఘా ఉండదు, నిరసనల బాధ ఉండదు, ఇంకా పరామర్శల గోల అసలే ఉండదు. సో మొత్తానికి తన దారుణ ఓటమిని మర్చిపోయేందుకు టైం దొరుకుతుంది. అసలు ఈ ఎన్నికలు జరగలేదు, ఈ ఎన్నికలో నేను పోటీ చేయలేదు, పదకొండు సీట్లు రాలేదు అనే ఫీలింగ్ కోసమే జగన్ యలహంక ప్యాలెస్ని చూసేస్తున్నారు. సో చూస్తూనే ఉండండి hashtagu.